Guns and roses, they gonna be vicious. The devil gonna bless us, so show you the pieces.
Power star Pawan Kalyan హీరోగా నటించిన latest gangster action drama OG September 24వ తేదీన పెయిడ్ ప్రీమియర్ షోలతో సినిమా విడుదల కానుంది. ఆ మర్నాడు అంటే సెప్టెంబర్ 25వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. సోమవారమే OG సినిమా సెన్సార్ పూర్తయింది. సెన్సార్ టీం ఈ సినిమాకు A సర్టిఫికెట్ ఇచ్చింది. పవన్ కళ్యాణ్ సినిమాకు A సర్టిఫికెట్ రావడం ఇదే మొదటిసారి. సినిమాకు A సర్టిఫికెట్ రావడం కలెక్షన్లపై కూడా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందని విశ్లేషకులు చెప్తున్నారు. అసలు సెన్సార్ OG కి A సర్టిఫికెట్ ఎందుకు వచ్చింది అనేది తెలియాలంటే let's watch the story.
OG box office వేటకు సమయం ఆసన్నమవుతోంది. ఈ సినిమా గురువారం ప్రపంచవ్యాప్తంగా థియేటర్స్ లో గ్రాండ్ గా రిలీజ్ కాబోతుండగా బుధవారం రాత్రే తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోలు వేస్తున్నారు. దీంతో పవన్ ఫ్యాన్స్ ఇప్పటికే టికెట్లు అడ్వాన్స్ బుకింగ్ చేసుకుని ఎప్పుడెప్పుడు సినిమాని చూద్దామా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ఇక తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్ కి అదిరిపోయే రెస్పాన్స్ రావడంతో OG మూవీపై హైప్ భారీగా పెరిగిపోయింది. ఇక OG కి అన్ని అనుకూలతలు కనిపిస్తుండగా ఒకే ఒక విషయం మాత్రం ఫ్యాన్స్ ని కలవరపరుస్తోంది.
Guns and roses, they gonna be vicious. The devil gonna bless us, so show you the pieces.
Gangster drama movie కావడంతో OG లో మితిమీరిన హింస ఉన్నట్టు తెలుస్తోంది. దీంతో సెన్సార్ బోర్డ్ OG సినిమాకి A సర్టిఫికేట్ జారీ చేసింది. అంటే 18 సంవత్సరాల లోపు పిల్లల్ని ఈ సినిమా కోసం థియేటర్లోకి అనుమతించరు. ఈ పరిణామం చూస్తుంటే OG కలెక్షన్స్ పై ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందని ట్రేడ్ పండితులు అంటున్నారు.
Guns and roses, they gonna be vicious. The devil gonna bless us, so show you the pieces.
Pawan Kalyan అంటే పెద్దోళ్ళకే కాదు పిల్లలకి ఎంతో అభిమానం. ఆయన సినిమా రిలీజ్ అవుతుందంటే ఖచ్చితంగా థియేటర్స్ లో చూడాలని పిల్లలు పట్టుబడుతూ ఉంటారు. పిల్లల ఒత్తిడి భరించలేక తల్లిదండ్రులు వాళ్ళని థియేటర్ కి తీసుకెళ్తూ ఉంటారు. అయితే OG కి A సర్టిఫికేట్ రావడంతో ఇప్పుడు 18 ఏళ్ల లోపు ఉన్న పిల్లలు థియేటర్స్ కి రావడానికి వీలు లేకుండా పోయింది. దీంతో మొత్తం ఫ్యామిలీ మొత్తం కలిసి ఈ సినిమా చూసే పరిస్థితి కనిపించడం లేదు. పైగా దసరా పండుగ రోజు కావడంతో ప్రజలు కాస్త భక్తిభావంతో ఉంటారు. ఈ సమయంలో A సర్టిఫికేట్ సినిమా చూడడం అవసరమా అని కొంతమంది ఫ్యామిలీ ఆడియన్స్ లైట్ తీసుకునే ఛాన్స్ ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే విషయం ఇప్పుడు మేకర్స్ తో పాటు మెగా ఫ్యాన్స్ ని కలవరపరుస్తోంది. ఫ్యాన్స్ ఎంత రేటు పెట్టి టికెట్ కొన్నా, ఎన్నిసార్లు చూసినా కామన్ ఆడియన్స్ కి మౌత్ టాక్ బలంగా వెళ్తేనే కలెక్షన్లు పెరిగి సినిమా హిట్ అవుతుంది. ఇప్పుడు A సర్టిఫికేట్ కారణంగా ఫ్యామిలీ ఆడియన్స్ దూరం అయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు వాళ్ళందరినీ థియేటర్ కి రప్పించాలంటే OG కి బలమైన పాజిటివ్ టాక్ రావాలి. ఏ మాత్రం తేడా వచ్చినా హరిహర వీరమల్లు పరిస్థితే ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయని ట్రేడ్ అనలిస్టులు అభిప్రాయపడుతున్నారు.
Guns and roses, they gonna be vicious. The The devil color glasses so they show you the pieces.
August 14న ఇటీవల కూలీ విషయంలోనూ ఇదే జరిగింది. రజనీకాంత్, లోకేష్ కనకరాజ్ కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమాకి సెన్సార్ బోర్డు A certificate జారీ చేసింది. సినిమాలో హింసాత్మక సీన్స్ తొలగించాలని సెన్సార్ బోర్డు కోరితే డైరెక్టర్ అందుకు ఒప్పుకోలేదు. దీంతో చివరికి A certificate ఇచ్చారు. ఈ ప్రభావం కలెక్షన్స్ పై తీవ్రంగా పడింది. సినిమా రిలీజ్ అయి యావరేజ్ టాక్ తెచ్చుకున్న తర్వాత సెన్సార్ A certificate ఇవ్వడాన్ని నిరసిస్తూ మేకర్స్ మద్రాస్ హైకోర్టును ఆశ్రయించగా చివరికి వాళ్లకు చుక్కెదురైంది. వైలెన్స్ ఎక్కువగా ఉన్నందున A certificate ఇవ్వడం సబబేనని కోర్టు కూడా ఉత్తర్వులు జారీ చేసేసింది. దీంతో ఈ చిత్రానికి ఫ్యామిలీ ఆడియన్స్ దూరమై ఫ్లాప్ టాక్ ని మూటగట్టుకుంది. సుమారు 500 కోట్ల క్లబ్లో చేరిన రజనీకాంత్, లోకేష్ కనకరాజ్ కాంబోకి ఉన్న క్రేజ్ పరంగా చూస్తే ఇది చాలా తక్కువేనని చెప్పాలి. అలా కూలీ మూవీ A certificate తో తంటాలు పడింది. ఇప్పుడు OG విషయంలోనూ అలాంటి పరిస్థితే ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
Guns and roses, the gun the fishes, the devil color glasses so they show you the pieces.
మరి కూలీకి జరిగిన పరిస్థితే OG కి జరుగుతుందా, లేక OG ఆ సెంటిమెంట్ ని బ్రేక్ చేసి బాక్స్ ఆఫీస్ వద్ద భారీ కలెక్షన్స్ తో సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తుందా అన్నది చూడాలి.